ఇది బుధుడికి సంబంధించి ఆస్ట్రాలజీ పరంగా. మరి భగవంతుడి పరంగా చూసుకున్నట్టయితే కనుక శివలింగానికి సంబంధించిన నెంబరు. శివలింగానికి నెంబర్ ఏమిటి అని అనుకోవచ్చు. శివుడికి సంబంధించింది, శివలింగానికి సంబంధించింది. అయితే ఇది ప్రత్యేకంగా శివలింగానికి సంబంధించినటువంటి నెంబరు. ఆ క్వాలిటీసు వీళ్ళల్లో ఉంటుంటాయి. అయితే వీళ్ళకి ప్రత్యేకత ఏంటి అంటే కనుక ఈ ఐదో సంఖ్య జ్ఞానానికి, కమ్యూనికేషన్కి, మాట్లాడడంలో కావచ్చు, వీళ్ళు ఎక్కడున్నా స్పెషల్లీ అట్రాక్టెడ్ అనమాట. మేధస్సు కలిగి ఉండడము, జ్ఞానం కలిగి ఉండడము, వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళని కూడా అలాగే తయారు చేద్దాము అని అనుకునేటట్టుగా వీళ్ళు ఉంటారు. సో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ఫుల్. పంచసంఖ్య అమ్మవారికి కూడా ఇష్టమైన సంఖ్య అనమాట. సో సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది.
సో సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది.
కాస్త చిన్న చిన్న ఒడిదుడుకులు అనేది కామన్, ఏ నెంబర్కైనా అది మనిషిని బట్టి వాళ్ళ కర్మల్ని బట్టి ఉంటుంది. బట్ ఓవరాల్గా న్యూమరాలకల్గా చూసుకున్నట్టయితే సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఎదుటి వాళ్ళకి చెప్పి వాళ్ళ సానుభూతిని యాక్సెప్ట్ చేస్తారు.
ఓకే.
నాకు ఈ కష్టం ఉందండి అని అంటే వాళ్ళు అయ్యో పాపమా అన్నట్టుగా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు అట్లాగే చెప్పుకోవడానికి. ఆ ఒక్క బలహీనత కనుక వీళ్ళు తప్పించుకుంటే వీళ్ళు టాపర్స్.